హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇది హ్యాండ్ డిజైను. మీరు ఇలా పట్టు వాటికి ఏదైనా ఫ్యాన్సీ శారీస్ ఉంటే కనుక సింపుల్గా డిజైన్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. చూడ్డానికి డీసెంట్గా ఉంటుంది. ఇక నేనైతే ఆరున్నర ఇంచులు, అంటే ఇది కావాల్సింది ఐదున్నరనే, కాకపోతే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకో ఎక్స్ట్రా తర్వాత చెప్తా. ఇదైతే ఇక్కడ చూడండి, కింది side one inch one inch ఒక ఇంచు ఒక ఇంచు కింద మార్క్ చేసుకుంటున్నా. మీరైతే వన్ ఇంచు వన్ ఇంచు కాకపోయినా ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు అయినా మార్క్ చేసుకోవచ్చు, ఏం కాదు. వన్ ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు చేసిన కదా, పైకి కూడా మనం మార్క్ పెట్టిన దగ్గర నుంచి పైన అక్కడ కూడా వన్ ఇంచు మార్కు చేస్తున్నాం, ఒక ఇంచు చేస్తున్నాం. ఒకవేళ మీరు కింద ఒకటిన్నర one and half inch mark చేసుకుంటే పైన కూడా ఒకటిన్నర ఇంచు మార్క్ చేసుకోవాలి, one and half inch mark చేసుకోవాలి. ఇలా మొత్తం చూడండి, ఇక్కడ వన్ ఇంచు వన్ ఇంచు వరకు పైన మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేసుకుంటే మనకు సేమ్ వస్తుంది అన్నమాట. ఇలా మార్క్ చేసుకుంటే గుర్తులు పెట్టుకుంటే సేమ్ వస్తుంది. ఇలా లైన్ గీసుకున్నాక మళ్ళీ ఇక్కడ ఇట్లా లైన్స్ గీసుకొని, ఇప్పుడు ఎందుకంటే మనము అక్కడే కట్ చేస్తాము, ఇట్లా లైన్స్ స్ట్రైట్గా గీసుకోండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు కట్ చేయాలి వీటిని. చాలా సింపుల్గా ఉంటుంది, హెవీగా వద్దు డిజైన్ మాకు, సింపుల్గా అనేవాళ్ళు ఇది ట్రై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మధ్యలో కట్ చేయండి. మనం మార్క్ ఎంతవరకు చేసినామో అంతవరకే కట్ చేయాలి, లైన్కు అవతల దాటొద్దు. మొత్తం ఇలా కట్ చేయాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాక ఇది హాఫ్ హాఫ్ హ్యాండ్స్కైనా బాగుంటుంది, ఫుల్ హ్యాండ్స్కైనా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం లైన్ లోపలనే కట్ చేసిన నేను. తర్వాత ఇట్లా రాంగ్ సైడ్ తిప్పుతున్నా. తిప్పి ఇప్పుడు మనము వీటిని ఇట్లా మూలల సైడు, ఇదిగోండి ఈ మూల మడవాలి, మళ్ళీ ఆ మూల దగ్గర నుంచి ఇట్లా మడిస్తే మనకు ఆటోమేటిక్గా డిజైన్ అనేది వచ్చేస్తుంది. నేను ఉల్టా సైడే మడుస్తున్నా చూడండి. ఇలా అయితే మీకు ఇక్కడ కుట్టేటప్పుడు కొద్దిగా మో ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అక్కడ క్లాత్ ఇట్లా పోగులు వేసినట్లు అట్లుంటుంది, ఏం కాదు. తర్వాత క్లాత్తో అది అంటే ఈ బ్లౌజ్ పీస్తోనే కవర్ అయిపోతుంది. అరే పోగులు కనిపిస్తున్నాయి అనేమి అనుకోవద్దు మీకు మీరు, తర్వాత అదేం కనిపించదు మనకు. ఇదిగోండి, ఇలాగే మొత్తం కుట్టుకుంటూ రావాలి. ఇగో ఈ మూల మడిచి మళ్ళీ దీన్ని ఇలా మడుస్తున్నా, మనకు ఆటోమేటిక్గా షేప్ అనేది వచ్చేస్తుంటుంది.
మొత్తం ఇలాగే ట్రై చేయండి. ఇది సింపుల్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇది ట్రై చేయండి. ఇది ఫుల్ హ్యాండ్స్కి బాగుంటుంది, హాఫ్ హ్యాండ్స్కి బాగుంటుంది. ఇంకా శారీ మాత్రం ఆపోజిట్ ఉంటే, బ్లౌజు శారీ ఇలా ఆపోజిట్ ఉంటే ఈ డిజైన్ అయితే సింపుల్గా ట్రై చేసుకోవచ్చు. ఇదిగో ఇలా వస్తుంది చూడండి. తర్వాత మనము శారీ క్లాత్ ఉంటుంది కదా, లేదంటే ఏదైనా వేరే క్లాత్ మనకు శారీలో కలిసే క్లాత్ ఏదైనా సరే తీసుకొని వాటిని కూడా ఇట్లా నాలుగు మూలలు కట్ చేసుకొని మళ్ళీ ఇలా మడత పెట్టుకొని అన్నీ కుట్టుకుంటూ రావాలి. మనకి ఎంత అయితే సరిపోతాయో. మీరు ఇదైతే నేను వన్ ఇంచ్ వన్ ఇంచ్ అని మధ్యలో కట్ కట్ చేసేది చెప్పిన కదా, ఇంత చిన్న కాకుండా మీరు one and half one and half inch పెట్టుకోండి, మంచిగా వస్తుంది. ఇది మరి అంటే కొద్దిగా డీసెంట్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళైతే చిన్నగా బాగుంటుంది. ఇట్లా కట్ చేయండి. ఇట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఇది మ ఇదిగోండి ఇక్కడ ఓపెన్స్ ఉన్నవన్నీ ఒక సైడ్కి వచ్చేటట్టు ఇట్లా పెట్టుకోండి. ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ దగ్గర పెట్టండి. పెట్టి కుట్టుకుంటూ రండి. అన్నీ ఒకటే లెవెల్ పెట్టడానికి ట్రై చేయండి. ఇదిగోండి ఇక్కడ నేను ఓ ఇట్లా ఓపెన్ ఉన్నవన్నీ ఒక సైడ్కు వచ్చేట్టు పెట్టుకుంటున్నా. ఇలా శారీ క్లాత్ను కుట్టుకొని మధ్యలో ఇలా పెట్టుకుంటూ రండి. ఇదో సింపుల్ డిజైన్ అయిపోతుంది, చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది, డీసెంట్ లుక్ బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా మధ్యలో అన్నీ పెట్టుకుంటూ రండి. కింద కొద్దిగా పెట్టేటప్పుడు అడ్జస్ట్ చేయాలి, ఎందుకంటే పక్కన క్లాత్ పింక్ క్లాత్ మళ్ళీ మనము ఈ యువతల పింక్ క్లాత్ పెట్టేటప్పుడు కొద్దిగా మధ్యలో ఇట్లా అడ్డంలాగా తగులుతుంటుంది, అందుకని అడ్జస్ట్ చేస్తూ కుట్టాలి. ఇది ఇది ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ ఇదిగోండి నేను ఎక్స్ట్రా తీసుకోమన్నది అందుకే మిమ్మల్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే ఆ మడత మనం ఇప్పుడు కుట్టిన లైన్ ఉంది కదా, ఆ లైన్ మీద పెట్టి కుట్టుకుంటూ రావాలి. నేను చెప్పిన కదా పోగులు పోతుంది అని, పోగులు అనేది ఇప్పుడు కనిపించదు మనకు. మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ మనం సపరేట్ క్లాత్ ఏమి వేయట్లేము, బ్లౌజ్ని కొద్దిగా మడుస్తున్నాం. ఆ పోగులు ఆ దారం కనిపించదు ఇప్పుడు మనకు, లోనికి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టుకుంటూ రావాలి. నేనైతే మీకు ఇది ఒక ఐడియా కోసం చూపిస్తున్నా. ఇంకా ఈ రాంగ్ సైడ్ తిప్పి ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ఉందనుకోండి ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి.
మీరు శారీ బ్లౌజ్ ఆపోజిట్ ఉంటే సింపుల్గా ఇది ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ తీసుకొని ఇదిగోండి, లైనింగ్ ఎంత ఉందో అంత కట్ చేసుకుంటాం కదా. అయితే ఇప్పుడు ఆ బ్లౌజ్ పీస్ తీసేసి హ్యాండ్ తీసేసి ఈ లైనింగ్ను నేను ఇలా మడిచి కుడుతున్నా చూడండి. చాలు, ఒక మడత అయినా చాలు, కనిపించదు మనకు, లోనికి వెళ్ళిపోతుంది. కుట్టిన తర్వాత ఇప్పుడు నేను అలాగే ఉంచేసి దానిపైన హ్యాండ్ పెట్టేస్తున్నా. పెట్టేస్తే ఇలా వస్తుంది, అంటే లోనికి పోతుంది అన్నమాట. మనం కుట్టిన కుట్టు లోనికి పోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇట్లా పెట్టినాం కదా, మనకు ఆ ఎక్స్ట్రా ఉన్నాయి కదా రాంగ్ సైడ్, అవన్నీ లోనికి పోతాయి. ఇప్పుడు దాని మీద మనం కుట్టేసుకుంటూ రావాలి. మనకేమి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా ఏం కనిపించదు. మళ్ళీ ఇంకొక కుట్టు కూడా కొద్దిగా పైనుండి వేసుకుంటూ రండి, ఎందుకంటే వేయకపోతే లోపల మన క్లాత్ ఉంటుంది కదా, మనం డిజైన్ చేసిన క్లాత్, అది కొద్దిగా ఇట్లా ఉబ్బుగా లేస్తుంది, చూడ్డానికి బాగుండదు. అందుకే ఇంకొక లైన్ పైనుంచి వేసుకురండి, మంచిగా ఉంటుంది. అంతే అండి. ఇది నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.